అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ముప్పైవ భాగం. చందన కోసం హాస్పిటల్లోనే ఉండిపోతానని రాధాకృష్ణ అనటంతో ఈషా వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేకపోయింది. కృష్ణ ఉన్న పరిస్థితిలో ఏం చెప్పినా వినడని ఈషాకి అర్థమైంది. సరే, అమ్మకిప్పుడేం చెప్పినా అర్థం కాదు, నెమ్మదిగా తర్వాత చెప్తాను. నువ్వు నీ ఆరోగ్యం చూసుకోవాలి కృష్ణ, అలా అయితేనే చందనాన్ని చూసుకోగలుగుతావు అంటూ కృష్ణని ఓదార్చి అభి వైపు చూసి వెళ్దాము అన్నట్టు తల ఊపింది. అభి ఈషా హాస్పిటల్ నుండి బయటకొచ్చేసరికే ఉదయం ఏడైంది. ఈషు, నువ్వు నిన్నటి నుండి సరిగ్గా ఏమీ తినలేదు, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామా అన్నాడు అభి. లేదభి, ఇంటికి వెళ్దాము, ఫ్రెష్ అప్ అయి వెంటనే మోహిత్ దగ్గరికి వెళ్ళాలి అంది ఈషా. మోహిత్ కంపెనీలో షూటింగ్ బిజీలో ఉంటాడు, ఇప్పుడెందుకు అన్నాడు అభి. మోహిత్ ఇంకా ట్రీట్మెంట్లోనే ఉన్నాడు, మెడిసిన్స్ మార్చాలి. తను ఈ మధ్య డిప్రెషన్ నుండి కోలుకుంటున్నాడు. డాక్టర్ హేమ ఖచ్చితంగా మెడిసిన్స్ మార్చాలని చెప్పారు. ఇంటికి వెళ్తే బాలు ఏదో చేసే ఉంటాడు కదా, తినేసి వెంటనే మోహిత్ దగ్గరికి వెళ్తాను. ఈషు, నీకు రాత్రంతా సరిగ్గా నిద్ర లేదు, నేను లీవ్ ఇవ్వమని అడుగుతాను, ఈరోజు రెస్ట్ తీసుకో అన్నాడు అభి. ఏం పర్లేదు అభి, రెండు మూడు గంటలు నిద్రపోవటం మాకు లాంటి వాళ్ళకి అలవాటే, వెళ్తాను. అభిని ఒప్పించి ఇంటికి చేరుకున్న వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి మోహిత్ దగ్గరికి బయలుదేరబోయింది. అభి చేయి పట్టుకొని ఆపాడు. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి చూసింది ఈషా. కనీసం ఈ పాలైనా తాగెళ్ళు, ప్రోటీన్ అందుతుందని సోయా పాలు చేయించాను. ఈషాకి ఇష్టం లేకపోయినా అభి బలవంతంగా పాల గ్లాస్ నోటికి అందించాడు. ఈషాకి తాగక తప్పలేదు. తను చాలా రోజులుగా డ్యూటీ కోసం హాస్పిటల్కి వెళ్ళటం, చందన దగ్గరికి వెళ్ళటం, తన తల్లి సులోచన దగ్గరికి వెళ్ళి రాధాకృష్ణ పరిస్థితిని గమనించటం, మధ్యలో ప్రాజెక్టు కోసం మనోహర్ కంపెనీకి వెళ్ళటంతో తను అలసిపోయిన రోజుల్నే ఎక్కువగా గడుపుతూ ఉంది ఈషా. ఈషు, నిన్ను డ్రాప్ చేయనా అన్నాడు అభి. అభి, నువ్వు కూడా అలసిపోయి ఉన్నావు, నా కోసం ఇంత ఎర్లీగా బయలుదేరటం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళగలను, నా గురించి నేను చూసుకోగలను, నువ్వేం కంగారు పడకు ఈషా అంటూనే తన కారులో బయలుదేరింది. మోహిత్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఈషాకి కళ్ళు తిరుగుతున్నట్టు తలంతా భారంగా అనిపించింది. అప్పుడే తనకెదురుగా ఎవరో వస్తున్నట్టు అనిపించి ఒక్కసారిగా కార్ని పక్కకి తిప్పింది. రోడ్డు సైడున్న చెట్టుకి ఢీ కొట్టబోయింది. వెంటనే స్టీరింగ్ని తిప్పుతూ కారుని ముందుకి తీసుకెళ్ళింది ఈషా.
కార్ ముందు వైపు భాగం కొంచెంగా గీరుకుపోయింది. ఈషా వైపుగా ట్రాఫిక్ కానిస్టేబుల్ పరిగెత్తుకుని రాబోయాడు. ఈషా దగ్గరికి వెనకాలే నడుచుకుంటూ వస్తున్న రాజీవ్ని చూసి ట్రాఫిక్ కానిస్టేబుల్ అక్కడే ఆగిపోయాడు. ముందుకడుగు వేయటానికి ధైర్యం సరిపోలేదు. ఈషా, ఏమైంది? కొంచెం ఉంటే చెట్టుకి డాష్ ఇచ్చేదానివి, పెద్ద ప్రమాదం తప్పింది, ఎలా ఉంది అంటూ కార్ దగ్గరికి వెళ్ళి డోర్ తీసి ఈషాని ముట్టుకోకుండానే తనకి దగ్గరగా జరుగుతూ అడిగాడు. రాజీవ్, మీరా? Thank God, ఏదో జరిగిపోయినట్టు భయం వేసింది, కనీసం మీరైనా కనిపించారు అంటూ చెట్టుని కారుని కంగారుగా చూస్తూ అంది ఈషా. చాలా నీరసంగా కనిపిస్తున్నావు ఈషా, ఇంటి దగ్గర డ్రాప్ చేయనా అడిగాడు రాజీవ్. లేదు, హాస్పిటల్కి వెళ్ళాలి, కొంచెం మంచినీళ్ళుంటే ఇస్తారా? ఈషా అడగటంతోనే తన కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఈషా చేతికి అందించాడు రాజీవ్. ఈషా, పోనీ హాస్పిటల్ దగ్గర నేను డ్రాప్ చేస్తాను, నీ ఆరోగ్యం అస్సలు బాలేదు, లీవ్ ఎందుకు పెట్టలేదు అంటూ తన్ని డ్రైవింగ్ సీట్లో నుంచి బయటికి రమ్మన్నట్టు చేయి చూపించాడు రాజీవ్. అది ఒక్క సెకను అంతే, ఇప్పుడంతా బాగుంది. Thanks a lot Rajeev, వెళ్తాను అంటూ కార్ స్టార్ట్ చేసి వెంటనే అక్కడి నుండి బయలుదేరింది ఈషా. మోహిత్ దగ్గరికి వెళ్ళి అతని ట్రీట్మెంట్ కోసం ఇచ్చిన మెడిసిన్స్ మార్చి వెనక్కి తిరిగి హాస్పిటల్కి వస్తూ ఉండగా ఈషా ఫోన్ రింగ్ అయింది. అక్క, చందన చందన చనిపోయింది అంటూ గట్టిగా ఏడ్చేశాడు రాధాకృష్ణ. ఆ మాట విన్న ఈషా ఒక్కసారిగా షాక్కి గురైంది. కృష్ణ, ఏం జరిగింది అంటూ కంగారుగా అడిగింది. అక్క, చందన చనిపోయింది, బిల్డింగ్ పైనుండి దూకి చనిపోయింది అంటూ భరించలేని బాధతో ఏడుస్తూనే ఉన్నాడు రాధాకృష్ణ. కృష్ణ, నువ్వక్కడే ఉండు, నేను వెంటనే వస్తున్నాను. వెంటనే ఫోన్ పెట్టేసి హాస్పిటల్ వైపు బయలుదేరింది. వెళ్తూ ఉండగానే అభికి ఫోన్ చేసి విషయమంతా చెప్పింది. ఈషా హాస్పిటల్కి చేరుకోవటంతోనే చందన ఉన్న గది వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వేగంగా వస్తున్న ఈషాని చూడగానే రాధాకృష్ణ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈషాని గట్టిగా పట్టుకొని బోరుమన్నాడు. మరోవైపు చందన తల్లిదండ్రులు కూడా తమ ప్రాణం పోయేలా ఏడుస్తూనే ఉన్నారు. ఈషా వాళ్ళని చూస్తూనే తట్టుకోలేకపోయింది. అక్క, ఉదయం నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చింది. లోపలికెళ్ళి చందనాతో చాలాసేపు మాట్లాడాను. తనకి ధైర్యం చెప్పాను. చదువైపోయి ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుంటానన్నాను. జరిగిందంతా మర్చిపోయి కొత్త జీవితం మొదలు పెడదామన్నాను. సరే అంది.
తను తినటానికి ఏదైనా తీసుకొస్తాను అని క్యాంటీన్ వైపు వచ్చాను. తిరిగి వెళ్ళేసరికి హాస్పిటల్ బిల్డింగ్ సిక్స్త్ ఫ్లోర్ నుంచి దూకేసింది అంటూ తలబాదుకుంటూ విపరీతంగా ఏడ్చేశాడు రాధాకృష్ణ. కృష్ణని ఓ పక్కగా కూర్చోపెట్టి చందన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది ఈషా. ఈషాని గట్టిగా కౌగిలించుకుంటూ చందన తల్లి భారంగా ఏడ్చేసింది. మిమ్మల్ని ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఎలా ఓదార్చాలో అర్థం కావట్లేదు. ఒంటికైన గాయాలు మానిపోతే నెమ్మదిగా మనసుకైన గాయాన్ని తగ్గించొచ్చు అనుకున్నాను. ఇంతలోనే ఇలా చేస్తుందని ఊహించలేదు. చందన తల్లి వైపు చూస్తూ బాధగా అంది ఈషా. అంతలోనే అభి కూడా చేరుకున్నాడు. చందు చాలా భయపడిందమ్మా. ఆ ఏడుగురు ఎలా సంపాదించారో. చందువి నగ్నంగా ఉన్న ఫోటోలు చూపించారు, బెదిరించారు, మమ్మల్ని డబ్బు అడిగారు. మేము కూడా చందనాన్ని కాపాడుకోవడానికి సాధ్యమైనంత డబ్బునందించాము. పరువు పోతుందనో వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళలేకనో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు. అలా చేయకపోవటమే మా తప్పయింది. ఆ భయంతోనే చందు వాళ్ళ వెంట రెస్టారెంట్లో ప్రైవేట్ రూమ్లోకి వెళ్లాల్సి వచ్చింది అంటూ చందన తల్లిదండ్రులు ఇద్దరూ ఏడ్చేశారు. అదంతా వింటున్న ఈషాకి కోపం, బాధ రెండూ ఒక్కసారిగా వచ్చాయి. తన్నెక్కడుంచారు? అడిగింది ఈషా. పోస్టుమార్టంకి తీసుకెళ్లారు. చందన తల్లి చెప్పగానే ఈషా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అభి రాధాకృష్ణకి తోడుగా అతని పక్కనే కూర్చున్నాడు. డాక్టర్, చందన విషయం ఏదైనా తెలిసిందా? రిపోర్ట్స్ వచ్చాయా? అడిగింది ఈషా. తను శారీరకంగానే కాదు, మానసికంగా కూడా చాలా బాధపడింది. తనపై అత్యాచారం జరిగిన విషయం తనకు కూడా తెలుసు. మనం దాచాలని ప్రయత్నించినా ఇది దాగేది కాదు. వాళ్ళు డ్రగ్స్ ఇచ్చినా సరే తను సహకరించలేదనుకుంటా. అందుకోసం బాగా కొట్టారు. తన కాళ్లపైన, వీపు మీద చాలా పెద్ద గాయాలయ్యాయి. వాటన్నిటినీ తలుచుకుంటూ ఈ ఇరవై రోజులు ఆలోచిస్తూనే ఉందనుకుంటా. తట్టుకోలేక ఒక్కసారిగా ఆత్మహత్య చేసుకుంది. డాక్టర్ చెప్తూ ఉండగా ఈషా వెనకాలే వచ్చిన అభి, రాధాకృష్ణ కూడా విన్నారు. ఇదంతా విన్న రాధాకృష్ణ తట్టుకోలేకపోయాడు. బావా, వాళ్ళు నా కళ్ళ ముందే చనిపోవాలి. నేనే నా చేతులతో వాళ్ళని చంపేయాలి. ఎవరికీ చెప్పుకోలేక ఎంత బాధపడుంటుంది నా చందు అంటూ ఏడుస్తూనే ఆవేశంగా అక్కడి నుండి కదలబోయాడు రాధాకృష్ణ. అభి తన చేతిని గట్టిగా పట్టుకున్నాడు. భుజాలు పట్టుకొని నెమ్మదిగా పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోపెట్టాడు. అభి వెంటనే శేఖర్కి ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ ఆన్ చేశాడు.
అభి, ఆ రాస్కెల్స్ వాళ్ళ తప్పు ఒప్పుకున్నారు. వాళ్ళ దగ్గరున్న చందన ఫోటోలే కాదు, మానభంగం చేసేటప్పుడు తీసిన వీడియో కూడా బయటపడింది. ఎంత క్రూరంగా హింసించారో అంతకు మించిన హింస చూపిస్తాను. వీళ్ళని కోర్టుకి తీసుకెళ్లను. ఆ అమ్మాయి ఏడుస్తుంటే అనుభవిస్తూ ఆనందించిన వీళ్ళని చచ్చే వరకు నరకం చూసేలాగా వాళ్ళ చావుని వాళ్ళే వెతుక్కుంటూ వెళ్ళేలా చేస్తాను అని కసిగా అన్నాడు శేఖర్. చందనాకి నిద్రలేచిన వెంటనే ఏమీ గుర్తులేదు. రాధాకృష్ణతో రెస్టారెంట్ నుంచి బయటికి రావటం, ఆ తర్వాత వాళ్లతో లోపలికి వెళ్ళటం వరకే గుర్తుంది. తను నిద్రపోతూ ఉండగా లీలగా ఏవో కల్లోకొస్తూ ఉండేవి. తన్ని ఎవరో బాధ పెడుతున్నట్టు అనిపించేది. ఒక నిమిషం తనకేం జరిగిందో గుర్తొచ్చేది, మరో నిమిషం మర్చిపోయేది. అలా ఇరవై రోజులు తనలో తనకి ఏం జరిగిందో అర్థం కానట్టు ఆలోచిస్తూ ఉండిపోయింది చందన. నెమ్మదిగా తనకేం జరిగిందో గుర్తొచ్చిన నిమిషం ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. రాధాకృష్ణని ఓదార్చటం అభి వల్లే కాదు, ఈషా వల్ల కూడా అవ్వలేదు. ఈషాకి కూడా దుఃఖం ఆగలేదు. గోడవారగా అనుకుని ఏడుస్తూనే ఉంది. కళ్ళు మూస్తే తనతో నవ్వుతూ మాట్లాడిన చందన కనిపిస్తుంది. ఈషా అక్క, నేను మీకు సబ్ జూనియర్ని, మీకులా మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాను, కుదిరితే డాక్టర్ అయిపోతాను అంటూ చందన మాట్లాడిన మాటలు పదే పదే వినిపిస్తున్నాయి. ఈషా రాధాకృష్ణ ఒకరినొకరు పట్టుకుని గట్టిగా ఏడ్చేశారు. ఈషాకి చందనాన్ని చంపిన రాక్షసుల మీద మరింత కోపం వచ్చింది. అభి, పోలీసులు వాళ్ళని ఏం చేస్తారు? ఎలా చంపుతారు? నా కళ్ళతో నాకు చూడాలనుంది అని అభిని పట్టుకుని ఏడుస్తూనే ఉంది. ఈషాని రాధాకృష్ణని ఇంటికి తీసుకురావటం అభికి చాలా కష్టమైంది. ఇంటికొచ్చిన తర్వాత విషయమంతా తెలుసుకున్న సులోచన నోరు మూగబోయినట్టు, ఆలోచనలన్నీ స్తంభించినట్టు విగ్రహంలా చూస్తూ ఉండిపోయింది. ఆ అమ్మాయి గురించి నాతో చాలాసార్లు చెప్పాడు. పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటానన్నాడు. ఇద్దరూ స్థిరపడ్డాక పెళ్లి చేసుకోమని నేను అన్నాను. బ్రతికుంటే నా కోడలయ్యుండేది. ఇరవై సంవత్సరాలు చిన్నపిల్ల, ఏం జీవితం అనుభవించిందని? జీవితాల్ని పాడు చేసే వాళ్ళని ముందే ఎందుకు చంపేయలేదు అంటూ ఏడుస్తూనే ఉంది సులోచన. అమ్మా, చనిపోయిన వాళ్ళని తిరిగి బ్రతికించలేము. కనీసం కృష్ణానైనా జాగ్రత్తగా చూసుకోవాలి. వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదముంది అంటూ తల్లిని పట్టుకొని ఓదార్చింది ఈషా. సులోచనకి రాధాకృష్ణకి జాగ్రత్తలు చెప్పి ఈషా అభి ఇంటికి బయలుదేరారు. వస్తున్నంతసేపు ఈషా రాధాకృష్ణ గురించే ఆలోచిస్తూ ఉంది. వారం రోజులు గడిచింది. రాధాకృష్ణ మామూలు మనిషి అవ్వలేదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టుగా ఆకాశంలోకి చూస్తూ ఉండిపోతున్నాడు.
అలా ఉన్న కొడుకుని చూస్తుంటే సులోచనకి భయం వేసింది. కృష్ణ, చదువొద్దు, ఉద్యోగం వద్దు, మన షాప్ చూసుకో చాలు, నువ్వు ముందు మామూలు మనిషి అవ్వాలి అంటూ ఏడ్చింది సులోచన. రాధాకృష్ణ తల్లి మాటలు వినపడనట్టు ఏటో చూస్తూ ఉండిపోయాడు. సులోచన వెంటనే ఈషాకి ఫోన్ చేసి విషయం చెప్పింది. అమ్మా, మనం రాధాకృష్ణని అబ్రాడ్ పంపిద్దామా? స్థలం మారితే మనిషి కుదుట పడతాడు, మనసుకు కూడా మార్పు ఉంటుంది. చదువును అక్కడ కొనసాగించమని చెప్దాం అని ఈషా అడిగింది. సులోచనకు కూడా ఈ ఆలోచన మంచిదే అనిపించింది. ఏదో ఒకటి చెయ్యి, వాడు మామూలు మనిషి అవ్వాలి, అది చాలు నాకు. నాకు ఎలాంటి ఆస్తులు అవసరం లేదు, నా కళ్ళ ముందు మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే చాలు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఫోన్ పెట్టేసింది సులోచన. ఈషా తన ఆలోచనని అభికి కూడా చెప్పింది. అభి కూడా అదే మంచిది అన్నాడు. ఇద్దరూ ఇంటికొచ్చి రాధాకృష్ణకి విషయాన్ని తెలియచేశారు. అస్సలు ఒప్పుకోలేదు. ఎంతో బ్రతిమాలారు. కృష్ణ, నువ్వు నా కోసమైనా సంతోషంగా ఉండాలి, నువ్విలా ఉంటే చూడలేకపోతున్నాను. అక్క చెప్పినట్టు కొన్ని రోజులు వెళ్ళు, అక్కడ నీకు నచ్చకపోతే తిరిగొచ్చేయ్ అంటూ ఎంతో బ్రతిమాలింది సులోచన. రాధాకృష్ణకి ఒప్పుకోక తప్పలేదు. సింగపూర్ కానీ న్యూజిలాండ్ కానీ పంపిద్దాము అన్నాడు అభి. అభి, అమెరికా లేదా యూరప్ అయితే బాగుంటుందేమో ఈషా అంది. ఆ రెండు చాలా డెవలప్ అయిన కంట్రీసే, కానీ సేఫ్ కాదు. నేను ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉన్నాను కదా, రాధాకృష్ణ తట్టుకోలేడు. సింగపూర్ కానీ న్యూజిలాండ్ కానీ అయితే రాధా బిహేవియర్కి సూట్ అయ్యేలా ఉంటాయి. పైగా మనం భయపడాల్సిన అవసరం లేదు, అక్కడ సేఫ్టీ ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. పక్కన ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, నేచర్ చాలా అందంగా ఉంటుంది. మన రాధాలో కూడా త్వరగా మార్పు వస్తుంది అంటూ వివరించాడు అభి. నిజంగా ఈ ఆలోచన బాగుంది అభి, ఏమంటావు కృష్ణ అడిగింది ఈషా. మీ ఇష్టం అన్నట్టు తలదించుకున్నాడు రాధాకృష్ణ. అభి, కృష్ణని పంపిద్దాము, దానికి కావలసిన ఏర్పాట్లు చేద్దాం చెప్పి ఈషా అభి అక్కడి నుండి బయలుదేరారు. సులోచన మనసు కొంచెంగా కుదుటపడింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.